మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని కొల్చారం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో అలాగే పోతంశెట్టిపల్లి, అప్పాజిపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడారు. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యాన్ని విక్రయించాలని, కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్, యువత అధ్యక్షులు సంతోష్రావు, నాయకులు ఇంద్రసేనారెడ్డి, ముత్యంగారి సంతోష్ కుమార్, పీఎస్ఏఎస్ చైర్మన్ మనోహర్, కిష్టాపూర్ మాజీ సర్పంచ్ గోదావరి కిష్టయ్య, ప్రభాకర్, వినోద్ నాయక్, వెంకటేష్, చిట్యాల యాదయ్య, నరసింహులు పాల్గొన్నారు.
ఈరోజు మన కొల్చారం పిఎస్ఎస్ కు సంబంధించినటువంటి మరి కొనుగోలు కేంద్రాలని కొల్చారం, అప్పాజిపల్లి, పోతంశెట్టిపల్లి ఈ మూడు కూడా మరి స్టార్ట్ చేయడం జరుగుతోంది. ఆ రైతులకు అందుబాటులో ఉండేగా ఈ కేంద్రాలను మనం స్టార్ట్ చేసుకున్నటువంటి సందర్భంలో రైతులు దీన్ని ఉపయోగించాల్సిందిగా నేను కోరుతాను. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు వాతావరణం చూస్తే అనుకూలంగా లేదు. మొన్న వడగండ్ల వల్ల చాలా నష్టం జరిగింది రైతులకు. ఇప్పుడేమో మళ్ళీ వర్షం వస్తుంది, మొగులైతా ఉంది. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ని ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని, ఈ కొనుగోలు కేంద్రాల్లో కొన్నటువంటి ధాన్యాన్ని ఇమీడియట్ గా రైస్ మిల్స్ కి మరి పంపించాలని చెప్పేసి కూడా నేను కోరుతాను. మరి లేకపోతే ఇక్కడ రైతులకు నష్టం జరుగుతుంది, అక్కడ డౌన్లోడ్ చేసుకోకపోతే కూడా రైతులకు నష్టం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ కి కొంత ఇబ్బంది ఉంది. ఇంకా మనకు లారీస్ అలాట్ చేయలేదు, ఒక్కొక్కటి పంపిస్తున్నారు మండలానికి, సెంటర్ కి, ఒక్కొక్క పిఎస్ కి. కాబట్టి ఎక్కువ శాతం లారీస్ ని పంపించేసి ఇమీడియట్ గా ఈ యొక్క ధాన్యాన్ని వాళ్ళు లిఫ్ట్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బోనస్ ఇస్తామని చెప్పిండ్రో ఆ బోనస్ ని కూడా ఇమీడియట్ గా ఇవ్వాలని, అదేవిధంగా రైతు అమ్మిన వెంటనే వారి ఖాతాలో డబ్బులు వేయాలని. మరి ఇప్పుడు మళ్ళీ సీజన్ స్టార్ట్ చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు ఇంతకుముందు ఎగ్గొట్టినటువంటి ఏదైతే రైతు భరోసా ఉందో దానితో పాటు ఇప్పుడు కొత్తగా రైతు భరోసా కూడా వేయాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఈసారి రైతులు మళ్ళీ పెట్టుబడికి వారికి డబ్బులు లేవు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు. ఇప్పుడు అమ్మేటువంటి ధాన్యంతో కూడా వారు పెట్టుబడికి సరిపోయేటువంటి పరిస్థితి లేదు. మొన్న వర్షం వల్ల కొంత నష్టం జరిగితే మరి అదే విధంగా ఎండిపోయి కరెంట్ లేక, నీళ్లు లేక, మరి అదే విధంగా వైరస్ వచ్చి మరి ఈ రోజు పంటలు బాగా ఎండిపోయినాయి. ఎంతైతే దిగుబడి రావాలంత రాలేదు. కాబట్టి రైతులకు మళ్ళీ పెట్టుబడి సాయం కింద ఇమీడియట్ గా రైతు భరోసా కూడా ఇవ్వాలని చెప్పేసి.